రాష్ట్రంలోని మంత్రి ఉషశ్రీ ఓ పెద్ద అనకొండ అని ఉషమ్మకు ఓటమి భయం పట్టుకుని ఆ చంటి పిల్లలా మాట్లాడుతున్నావని సవితమ్మ అంటే ఈ నియోజకవర్గం ప్రజలకు బాగా తెలుసు, నన్ను పేరుతో కాదు అన్నపూర్ణమ్మ అని పిలుస్తారని శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ అన్నారు. పెనుకొండ టీడీపీ పార్టీ కార్యాలయంలోని సవిత మాట్లాడుతూ కళ్యాణదుర్గంలో అవినీతి అక్రమాలు భూ కబ్జాలు చేసిన సంగతి పెనుకొండ ప్రజలకు తెలిసిపోయిందని, ఏం చేయాలో దిక్కుతోచక పెనుకొండ ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన మంత్రి ఉషశ్రీకి ఓటమి భయం పట్టుకుని మాట్లాడుతుందని అన్నారు. మీ అవినీతి అక్రమాలు రాస్తే పెద్ద బుక్కులే అవుతాయని అన్నారు. అయినా నాకంత సమయం లేదు, నేను ప్రజాక్షేత్రంలోనే తేల్చుకునేందుకు సిద్ధంగా ఉన్నాను అని సవితమ్మ అన్నారు. నీకు చేతనైతే రా, ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుందామని సవాల్ విసిరారు. నీవు నా మీద బురద జల్లాలని చూస్తే ప్రజలు నా మీద పూల వర్షం కురిపిస్తున్నారని సవితమ్మ అన్నారు. నా మీద పెట్టిన కేసులన్నీ అధికార పార్టీ వైసీపీ వచ్చిన తర్వాతేనని, పార్టీ మారమని ఒత్తిడి తెచ్చినా అదిరేది బెదిరేది లేదు, టీడీపీలోనే ఉంటాను అన్నందుకు ఎన్ని కేసులు పెట్టి ఆర్థిక ఇబ్బందులు పెట్టారని అన్నారు. 2019లోని మీ ఆస్తుల విలువ ఎంత, ఇప్పుడు ఉన్న ఆస్తుల విలువ ఎంత అని ఆమె ప్రశ్నించారు. ఇవన్నీ ప్రశ్నించినందుకే కదా కళ్యాణదుర్గంలో మీ నాయకులపైన కేసులు పెట్టి జైలు పాలు చేశామని అన్నారు. మంత్రి ఓ పెద్ద అనకొండ, మీ చరిత్ర త్వరలోనే బట్టబయలు చేస్తా అని అన్నారు. ఓడిపోయిన వెంటనే కనుమరుగవటం ఖాయమన్నారు.
నిన్నటి రోజు మంత్రి ఉషశ్రీ గారు నా మీద ప్రెస్ మీట్ పెట్టారు. మంత్రి ఉషశ్రీ గారికి నా వ్యక్తిగత, మా కుటుంబ సమస్యలు, కుటుంబంలో ఉన్న సివిల్ కేసుల గురించి మాట్లాడారు తప్ప ఈ నియోజకవర్గం ఏంటి, నియోజకవర్గ ప్రజలకు ఏం చేయాలనే విషయం మాట్లాడకుండా నా అఫిడవిట్లో డీవీసీ కేసు లేదు, నేను గ్రావెల్ దొంగతనం చేశా, నా మీద జిల్లా అంతా కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ సవితమ్మ మీదే కేసులున్నాయి అని మాట్లాడారు ఉషమ్మ గారు. నేను తెలియజేసేది ఒకటే, సివిల్ డిస్ప్యూట్ కేసులు కనపరచిన అవసరం లేదన్న విషయం మంత్రిగా మీకు తెలియదా? అంతేకాకుండా మీరు 420 సవితమ్మ అన్నారు. ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి సవితమ్మ అంటే ఏంటో తెలుసు తల్లి. కళ్యాణదుర్గం అడిగినా రాష్ట్రమంతా మంత్రిగా పనిచేసిన నువ్వు నా గురించి మాట్లాడే అర్హత నీకుందా? నీకు కథలు కథలుగా, పుట్టలు పుట్టలుగా నువ్వు ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని దోచుకున్నావో కళ్యాణదుర్గంలో మీ వైసీపీ నాయకులు అడిగినా చెప్తారు. ఇక్కడ కూడా పెనుగొండ నాయకులు అందరికీ తెలుసు, పెనుగొండ ప్రజలకు తెలుసు ఎవరు 420నా, సవితమ్మ ఏంటో, సవితమ్మ గురించి ఏంటో అందరికీ తెలుసు. నువ్వు ఇంతవరకు ఈ నియోజకవర్గంలో తిరిగావు, గ్రామాల్లోకి వెళ్ళావు, ఏ గ్రామంలో అయినా మేము ఇది చేశాం, చెయ్యబోతాం అని ఏమైనా ధైర్యంగా చెప్పగలిగావా అని కూడా నేను అడుగుతున్నాను. మంత్రిగా నువ్వు మహిళల గురించి మాట్లాడతావా? శిశు సంక్షేమ మంత్రిగా పనిచేస్తూ మా పెనుగొండ నియోజకవర్గానికి నువ్వు వచ్చిన మొదటి రోజు వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ వర్కర్లు నిన్ను కలవడానికి వస్తే పోలీసులతోనూ నీ రౌడీలతోనూ దొప్పించి వాళ్ళకి గాయాలైనా కూడా పట్టించుకోలేదు. నువ్వు మహిళల గురించి మాట్లాడతావా? నా గురించి మాట్లాడతావా తల్లి? అమ్మా, ఈరోజే కాదు, మహిళలను నా అక్క చెల్లెల్లా చూసింది నేను తల్లి, ఇప్పుడు కాదు. ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా, ఏ గుట్టూరు కావచ్చు, మరి పెనుగొండ కావచ్చు, సోమందేపల్లి కావచ్చు, రొద్దం కావచ్చు, గర్భిణీ స్త్రీలకు 5 సంవత్సరాలుగా ప్రతి నెల వాళ్ళు పరీక్షలకు వచ్చినప్పుడు వాళ్ళకు పౌష్టికాహారం అందించిన సవితమ్మ ఈ సవితమ్మ. అంతేకాదు, HIV పేషెంట్లు చనిపోయిన తల్లిదండ్రులకు పిల్లలకు పౌష్టికాహారం ఈ రోజుకి అందిస్తున్న కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి సాగునీరు కావాలా అని పోరాటం చేసిన వాళ్ళ మేము, మా పార్టీ. అంతేకాదు, ఈ ప్రాంతం గొల్లపల్లి రిజర్వాయర్ రాకముందు ఈ ప్రాంతం తాగడానికి కూడా లేనప్పుడు నా సొంత నిధులతో నీళ్లు సప్లై చేసినానమ్మా తల్లి నేను. ఈరోజు నువ్వు తల్లికి అన్నం పెట్టేదని చెప్తావా తల్లి నన్ను? ఈ నియోజకవర్గానికి అన్నం పెట్టిన అన్నపూర్ణమ్మ సవితమ్మ అని ఈరోజు హారతలు పెట్టి పూల వర్షం కురిపిస్తున్నారు. ఈ రోజు కాదు, కొన్ని సంవత్సరాలుగా పెనుగొండ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా, కృష్ణదేవరాయ ఉత్సవాలు కావచ్చు, బాబాయ్ స్వామి ఉత్సవాలు కావచ్చు, ఏమీ జరిగినా కొన్ని సంవత్సరాలుగా అన్నదానం చేసి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండేదాన్ని. ఏమైపోయావు మా కరోనా సమయంలో? ఒక ఎమ్మెల్యేగా కళ్యాణదుర్గంలో కరోనా వచ్చినప్పుడు ఏమైపోయావు తల్లి? బెంగళూరు చేరుకున్నావా? చెప్పండి. నా గురించి నువ్వు మాట్లాడతావా? నీకు భయం పుట్టుకొని ఈరోజు మా కుటుంబ సమస్యలు బయటికి తీసుకొస్తే, నేనిగిన నీ చరిత్ర తీస్తే పెనుగొండలో తలెత్తుకోలేవు తల్లి, సిద్ధమా దానికి చెప్పు. కానీ ఇక్కడ వ్యక్తిగత విషయాలు మాట్లాడకూడదన్న సంస్కారం నాకుంది. ఈరోజు నువ్వేం చెప్పావు? గ్రావెల్ దోలిన దొంగ అన్నావు. ఎవరు, నేనా? 20 ఏళ్లుగా కంకర్ మిషన్ నడుపుతున్నా, 20 ఏళ్లుగా 25 ఏళ్లుగా నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఇన్కమ్ ట్యాక్స్ అసెసింగ్ నేను. 25 ఏళ్ళయింది నేను వ్యాపారం మొదలుపెట్టి. మరి 20 ఏళ్లుగా నా మీద కేసులు లేవు. ఈ 5 సంవత్సరాల్లో మీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీ నా చరిత్ర. ఎల్లు మైన్స్ ఆఫీస్కి వెళ్ళి అడుగు, సవితమ్మ అకౌంట్ ఎలా ఉంటుంది, ఎంత లీగల్గా ఉంటుందో వెళ్ళి అడుగు. మీ శంకర్ నారాయణ మీకు అలవాటు, వైసీపీ కార్యకర్తల పైన కేసులు పెడతారు, వైసీపీ నాయకుల మీద పెడతారు, తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా మీరు కేసులు పెట్టిన విషయం ఈ 5 ఏళ్లుగా మీరు ఏం అభివృద్ధి జరగలేదు. మిమ్మల్ని ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళపైన కేసులు పెట్టడం, అక్రమంగా కేసులు పెట్టడం, మా వ్యాపారాలు దెబ్బతీయాలన్న ఉద్దేశంతోనే శంకర్ నారాయణ గారు నా మీద గ్రావెల్ కేసు పెట్టించారు. అది ఏం జరిగిందో కూడా నీకు తెలుసు. అనవసరంగా ప్రజల ముందు ఏదో నన్ను భూతం చేసి చూడాలని చూస్తే నువ్వే పిచ్చిదాని అవుతున్నావు. గ్రావెల్ ఏంటి, మైనింగ్ ఏంటో నాకు 25 ఏళ్ళుగా సార్ తెలుసమ్మా. నేను పుట్టి పెరిగింది గ్రావెల్లోనూ మైనింగ్లోనే, నువ్వేం నాకు చెప్పాల్సిన పని లేదు. అంతేకాదు, నేను కదిర్లో కేసు ఉందన్నావు, ఎవరి కోసం పెట్టావు కదిర్లో? కదిర్లో ఉందన్నావు, హిందూపూర్లో ఉందన్నావు, అనంతపూర్లో ఉందన్నావు, ఎవరి కోసం? నేను స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, నేను ప్రజల కోసం మీరు చేస్తున్న అక్రమాల్ని ప్రశ్నించడానికి పోయినప్పుడు మీరు కేసులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సామాన్యమైన కార్యకర్త మీద మీరు కేసులు పెట్టారంటే మీకు భయం పుట్టుకొని కేసులు పెట్టారు. మేము ప్రజల్లోకి వెళ్ళింది ప్రజల కోసం పోరాటం చేసేకి వెళ్ళామే తప్ప మా సొంతం కోసం కాదు, మా పర్సనల్ విషయాలు ఏమీ లేవు. నీకు ఇంకో విషయం తెలియజేస్తున్నాను, వార్డు మెంబర్గా కూడా పోటీ చేయలేని సవితమ్మ అంటున్నావు కదా, 2019లో నువ్వు ఏ అర్హతతో ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ఎమ్మెల్యేగా పోటీ చేసావని కూడా అడుగుతున్నా. ఏం అర్హత ఉంది నీకు? 2019 నీ అఫిడవిట్లో నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ అసెస్సీ కూడా కాదు. ఆ రోజు నువ్వు చూపించినవేంటి? ఈ రోజు నువ్వు తిరుగుతున్న బెంజ్ కార్లు ఎక్కడివి? వేల కోట్ల ఆస్తులు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ రోజు అఫిడవిట్లో నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ అసెస్సీ కూడా కాదు 19లో. రా నా చరిత్రది, 25 ఏళ్ళుగా నేను ఇన్కమ్ ట్యాక్స్ అసెస్సీని. మరి ఎక్కడ పోయి ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బులు నీకు? అంతేకాకుండా 420 సవితమ్మ అని మాట్లాడతారా మీరు? గ్రామాల్లో వీధి వీధి అడిగినా చెప్తారు ఎవరు 420 అని. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ప్రజలు నమ్ముతారు అనుకో, నీ పక్కనుండే వైసీపీ నాయకులకు కూడా నన్ను సవితమ్మ అంటే 420 కాదు, సవితమ్మ అంటే అన్నపూర్ణమ్మ అన్న విషయం క్లియర్ గా చెప్తారు. మీరు నా గురించి మాట్లాడతారా? ఇంకోటి మేడం అన్నారు, మహిళలపై దాడి అన్నారు. ఏం మహిళలపై అమ్మా దాడి? నేను ఎవరి మీద దాడులు చేయలే, దాడులు చేపించింది నువ్వు. మహిళలపైన అగౌరవం నీకు, మహిళలంటే బాధ్యత లేదు. మహిళా శిశు సంక్షేమ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా మహిళల దగ్గర నుంచి, అంగన్వాడీ పోస్టుల దగ్గర నుంచి తిరుపతి టికెట్ వరకు, తిరుపతి దర్శనానికి కూడా టికెట్లు పెట్టి అమ్మిన దానివి. ఏదైనా పిల్లలు, దళిత పిల్లలు ఎస్సీ స్కూల్లో సీటు కావాలంటే కూడా అమ్ముకున్న దాన్ని తల్లి నువ్వు. నా గురించి మాట్లాడే అర్హతే నీకు లేదని కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, మరి 2019 సమయంలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ నేను కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి? ఇన్కమ్ నేను చెప్పేది ఒకటి, 2019లో మేడం గారికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా లేదు, ఆమ్ ఆఫ్ the వీటిలోనే నీళ్ళని చూపించారు. ఈ రోజు వేల కోట్ల ఎక్కడి నుంచి వచ్చాయి? ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నీకు తెలీదా తల్లి? కుటుంబానికి ఎన్ని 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 ఎకరాల భూమి ఉండాలి? నీకెంతుంది, నీ భర్తకి ఎంతుంది? మరి ఇవన్నీ మేము పట్టం కూడా పట్టించుకోవడంలో నిన్ను నువ్వు మాట్లాడావు కాబట్టి ఇవన్నీ మేము మాట్లాడుతున్నాం.
చెరువులు కబ్జా చేసిన విషయం మాకు తెలీదా? నేను కూడా వచ్చాను కళ్యాణ దుర్గానికి. చెరువులు ఎక్కడికక్కడ పోలీసులు రానికుండా నువ్వు మంత్రిగా ఉండి నీ ప్రభావం, నీ భయానికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేశారు. అంతేకాదు, మరి వ్యక్తిగత విషయానికి వస్తే నేను బహిరంగ చర్చకు సిద్ధం, నువ్వు సిద్ధమేనా చెప్పండి. మా కేసులు చూపించలేదు అన్నావు, డీవీసీ కేసు చూపించలేదు అన్నావు. మరి డీవీసీ కేసు నా నామినేషన్లో 9వ పేజీలో బి కాలంలో చూసుకో తల్లి, నా డీవీసీ కేసులు, నా డీవీసీ కేసులు, నా కేసులు, మా పర్సనల్ సమస్యలు. నువ్వు దీన్ని రాజకీయం చేస్తున్నావు అంటే నువ్వు ఏ స్థాయిలో దిగజారిపోయావో అర్థమైపోయింది. మేము కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడితే ఒక బుక్ తయారవుతుంది. కాబట్టి నేను ఈ ప్రెస్ మీట్లకి ఏం భయపడను. మరి నీ భర్త పేరు మీద 3 కంపెనీలు ఉన్నాయి, మరి 2 కంపెనీలే చూపించావు, 2 కంపెనీలు చూపించావు, మరి ఎందుకు చూపించలేదు నువ్వు? అంతేకాదు, నీకు ఎంత ఉంది ల్యాండ్, ల్యాండ్ సీలింగ్ లో ఎంత ఉండాలి, మీకు ల్యాండ్ ఎంత ఉంది, ఎక్కడి నుంచి వచ్చాయి ల్యాండ్? 2019లో లేనిది ఈ రోజు వేల కోట్లకు అధిపతి అయ్యావు, మరి ఎక్కడి నుంచి వచ్చాయి? మేము ప్రతి నిమిషం ప్రజల కోసం పోరాడాం. అదే విధంగా ప్రతి రూపాయి లీగల్ గా సంపాదించిన డబ్బే తప్ప మేము ఎవరిని కబ్జాలు చేసి, ఎవరిని పిండి పిప్పి చేసి, హత్యలు చేసి కేసులు పెట్టలేదు తల్లి, కేసులు పెట్టి హరాస్మెంట్ చేయలేదు. పెనుగొండలో నువ్వు వచ్చిన రోజు నుంచి ఏమేం చేసావో మాకు తెలుసు, అవి కూడా దగ్గరలోనే మీకు ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తామని కూడా తెలియజేస్తున్నా. నేను తెలియజేసేది ఒక్కటే, ఉషశ్రీ గారికి భయం పుట్టుకొని నా మీద వ్యక్తిగతంగా నా కుటుంబ సమస్యలు మరియు ధైర్యము దమ్ముంటే నియోజకవర్గంలోకి వచ్చి నియోజకవర్గ సమస్యలు మాట్లాడాలి తప్ప ఈ రోజు నేను డీవీసీ కేసు పెట్టలేదు, చూపించలేదు, నీ చరిత్ర చాలా ఉంది చూపించాలనుకుంటే మాకు సమయం లేదు, అవసరము లేదు. మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, ప్రజా తీర్పు కోసం వెయిట్ చేస్తున్నాం, ఎంత మెజార్టీ వస్తుందని వెయిట్ చేస్తున్నామే తప్ప ఈ చిల్లర రాజకీయాలు నాకు అవసరం లేదు. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుకుంటావో పెట్టుకో అని కూడా తెలియజేస్తున్నా.